ఎండింగ్లో ఉన్నాం. ఎండలు మండిపోతున్నాయి. అయినా మన సినీ స్టార్స్ మాత్రం నిర్విరామంగా షూటింగ్లు చేస్తూనే ఉన్నారు. హైదరాబాద్లో కొందరుంటే ఇతర ప్రాంతాల్లో మరికొందరు షూటింగ్లు చేస్తున్నారు. ఇంతకీ ఏ స్టార్స్ ఎక్కడున్నారో ఓ లుక్ వేసేద్దాం, వచ్చేయండి.
రోమ్లో ఉంటే రోమన్లా ఉండాలని తారక్కి బాగా తెలుసు. ఇప్పుడు ఆయన ముంబైలో ఉన్నారు. అక్కడ సెలబ్రిటీల పార్టీలకు జోరుగా హాజరవుతున్నారు. ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కాంబోలో తెరకెక్కుతోన్న వార్ టూ మూవీ షూటింగ్ ప్రస్తుతం ముంబైలో జరుగుతోంది. మరోవైపు కొరటాల శివ దర్శకత్వంలో దేవర్ షూట్ శంషాబాద్ లో జరుగుతోంది. తారక్ లేని పోర్షన్ ని కంప్లీట్ చేస్తున్నారు కొరటాల శివ. నాని హీరోగా నటిస్తున్న సినిమా సరిపోదా శనివారం. ఈ చిత్రం షూటింగ్ ప్రస్తుతం అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. శర్వానంద్, రామ్ అబ్బరాజు కాంబోలో ఏకే ఎంటర్టైన్మెంట్ నిర్మిస్తోన్న సినిమా షూటింగ్ కూడా హైదరాబాద్లోనే స్పీడ్గా జరుగుతోంది. నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో తెరకెక్కుతున్న తమ్ముడు సినిమా షూటింగ్ ఆర్ఎఫ్సీలో జరుగుతోంది. Manchu Vishnu Bhakta Kannappa cinema shooting Ramoji film సిటీలోనే కంటిన్యూ అవుతోంది. గోపీచంద్ హీరోగా శ్రీను వైట్ల కెప్టెన్సీలో తెరకెక్కుతోన్న విశ్వం సినిమా షూటింగ్ హైదరాబాద్లో జరుగుతోంది. నాగచైతన్య హీరోగా నటిస్తోన్న తండేల్ సినిమా షూటింగ్ బీహెచ్ఈఎల్ సెట్లో తెరకెక్కుతోంది.